శ్రీమదః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య యజమానస్య అనిల్ కుమార్ నామధేయస్య రేణుకా నామ్ని సంతోష్ కుమార్ నామధేయస్య సంపత్ నామధేయస్య సహకుటుంబానాం సహబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ ఐశ్వర్య కామ్య మోక్ష పంచవిధ ఫల పురుష వ్యాప్త్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్య ఫల సిద్ధ్యర్థం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి అనుగ్రహ ఫల సిద్ధ్యర్థం విద్యాభివృద్ధ్యర్థం ఉద్యోగ అనుకూల్యత ఫల సిద్ధ్యర్థం వ్యాపార అభివృద్ధ్యర్థం శ్రీ బొమ్మగారి సంతోష్ కుమార్ జన్మదిన సందర్భేన పుష్పపూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం శంభవే నమః. ఓం నీలకంఠాయ నమః. ఓం కాలాగ్నిరుద్రాయ నమః. ఓం నీలకంఠేశ్వరాయ నమః. శ్రీమన్మహాసహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధైః సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిహ్యతాం. శ్రీమన్మహాసహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ధూపమాగ్రాపయామి, ఘంటానాదం శ్రావయామి. ఓం అఘోరే ఏభ్యో ఘోరే ఏభ్యో ఘోర ఘోరద్రేభ్యः సర్వే ఏభ్యः సర్వశర్వే ఏభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. శ్రీమన్మహాసహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. వేదోక్త సువర్ణానంద మంగళ కర్పూర నీరాజనం సందర్శయామి.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం ఇసన్నపల్లి గ్రామస్తులైనటువంటి మరి బొమ్మగారి రేణుక గారు, అలాగే అనిల్ కుమార్ గార్ల కుమారుడైనటువంటి బొమ్మగారి సంతోష్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి సంతోష్ కుమార్ గారికి మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరి యొక్క నూట యాభై మంది కుటుంబ సభ్యుల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈ రోజు ఈ యొక్క ఆశ్రమం గురించి తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మరి వారి బ్రదర్ అయినటువంటి మరి వారి పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక గిఫ్ట్ ఇస్తుంటారు. కానీ తమ అన్నయ్య గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యులకి అన్నదానం చేస్తూ ఒక గిఫ్ట్ అయితే ఇస్తా ఉన్నారు. కాబట్టి బొమ్మగారి సంపత్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ పది మందికి ఆదర్శంగా నిలుస్తా ఉన్నారు. కాబట్టి మరి ఈ యొక్క అన్నదానం చేస్తున్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.